ఎవ్వరూ ఇప్పటి వరకు చేయని రికార్డ్ని క్రియేట్ చేసిన బాహుబలి ఆల్ టైమ్ హిస్టారికల్ మూవీగా నిలిచిపోతుంది. ఇందులో కథేంటి, పాటలేంటి, పాత్రధారులేంటి, గ్రాఫిక్స్ మాయాజాలమేంటి మరియు ఈ చిత్ర పనితనమేంటి, ఒక్కొక్కరి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. హిట్ కొట్టిందని, రికార్డ్స్ ఇచ్చిందని అందరూ ఇలా పొగడ్డం లేదు. వారి పనితనాన్ని, కష్టాన్ని మెచ్చుకుంటూ ఇలా చెబుతున్నాం. అయితే అసలు విషయానికొస్తే ఈ చిత్రం అన్ని రికార్డ్స్ ని బద్దలు కొడుతూ 1000 కోట్ల collections తో దూసుకెళ్తున్న సందర్భంగా మన బాహు డార్లింగ్ ప్రభాస్ తన సంతోషాన్ని తట్టుకోలేక ఇలా స్పందించారు. ఈ చిత్రం బిగ్గెస్ట్ హిట్ కి ప్రత్యక్షంగా కారణమైన ఫ్యాన్స్ కి అండ్ rajamouli గారికి నా biggest thanks and big hugs అంటూ చెప్పారు. నాపై ఇంతటి ప్రేమను కురిపించిన అభిమానులందరికీ పేరు పేరున లాట్ ఆఫ్ thanks. దేశ నలుమూలల నుంచి అలాగే ఓవర్సీస్ లో ఉన్న నా ఫ్యాన్స్ అందరికీ మరోసారి నా కృతజ్ఞతలు. మీరు నాపై పెట్టుకున్న అంచనాలను అందుకోవాలని నేను కష్టపడ్డాను. అన్నింటినీ మీరు రిసీవ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో నేను పడ్డ కష్టం అంతా మీ అభిమానంతోనే నేను మర్చిపోతున్నాను. అందుకు మీకు నేను ఏమివ్వగలను, తిరిగి ప్రేమించడం తప్ప. బాహుబలి లాంటి పెద్ద ప్రాజెక్టులో నన్ను నమ్మి అవకాశం ఇచ్చిన rajamouli గారికి కృతజ్ఞతలు. జీవితంలో ఒకే ఒక్కసారి వచ్చే ఇలాంటి పాత్ర నాకు ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఆయన బాహుబలితో మొత్తం నా ప్రయాణాన్నే స్పెషల్గా చేశారు అంటూ ప్రభాస్ ఎఫ్బీలో పోస్ట్ పెట్టారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.